శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద గల దామరొడ్డులో వెలసిన పవిత్రమైన శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో ఆదివారం మొదటి రోజు అన్నదాన కార్యక్రమాలను పురస్కరించుకొని మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, సమాజ సేవకర్త నిమ్మల శ్రీధర్ తన సొంత ఖర్చులతో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి అయ్యప్పపై ఉన్న భక్తిభావాన్ని, అయ్యప్ప స్వాములపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి మరియు market yard director Ravindra Naik, Mariddipalli Narasimhulu, minority నాయకులు అజంతుల్లా, కురుబ మహేంద్ర, కురుబ మల్లికార్జున, సుబహాన్, డీలర్ రమేష్ తదితరుల నేతృత్వంలో అక్కడికి చేరుకొని అన్నదాన కార్యక్రమాల కోసం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు తారానాథ్ శర్మ, ఆలయ గురుస్వామి గుంతపల్లి నరసింహులు ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి శ్రీధర్లకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలయంలో గోపూజ సైతం చేపట్టారు. అనంతరం ఆలయంలో అయ్యప్పలకు నిమ్మల శ్రీధర్, మండల కన్వీనర్ బాలకృష్ణ చౌదరి, టీడీపీ నాయకుల చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు వెంకటరెడ్డి, కన్నారెడ్డి తదితరులు.